మా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు తప్పు శుద్ధ తప్పది నేను అంటున్నా ఇప్పుడు అధికారంలో దౌర్జన్యం చేస్తాడు ఎవరు కాపాడే వాళ్ళకి అండగా ప్రతిపక్షంలో కాకపోవాల్సింది అయితే టీఆర్ఎస్ఓళ్ళలో పోవాలి లేకపోతే భారతీయ జనతా పార్టీలో పోవాలి పక్కన అందుబాటులో ఉండేది కాబట్టి ఆయన పోయినట్టున్నది నిన్న అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఎంపీ గారు పోయిండ్రు మీరు ఎందుకు చెప్పండి ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇంతెందుకండి నేను మాట్లాడి పక్క పెట్టు ఇదే భూముల గుంజుకునే సందర్భంలో కావచ్చు లేదా ఇట్లాంటి జరుగుతున్న జరుగుతున్నప్పుడు కావచ్చు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ మీకు పంపిస్తా ఒక పది సీట్లు పంపిస్తా ఇవాళ ఆయన ఏం చేస్తుండవో మీరు చూడండి తన్ని తరమండి అని చెప్పిండే ఆయన ఇంకా ఇంకా భాష నా నోట్ల లేదు మంచి భాష కాదు అది ఇవాళ అవునండి నరేందర్ నరేందర్ రెడ్డి గారు ఏ ఇప్పుడు నేను పోతా మేము అండగా ఉంటాం ఎవడతో చూస్తాం అనమా చెప్పండి అనమా అండి ధైర్యం చెప్పమ్మా అండగా ఉంటామని చెప్పమ్మా అండి నాయకులు చేసి పని అయిందండి నాయకులు ఎందుకండి ప్రజలకేమైనా ఆపద వచ్చినప్పుడు అధికారమే నేరమై దౌర్జన్యం చేసినప్పుడు ప్రశ్నించడానికి ఎవరు ఉంటారండి ఎవరు ఉండాలి కదా తప్ప గట్టే వందల సార్లు అవరెస్ చేయాలి రేవంత్ రెడ్డి గారిని ఆయన అధికారం లేని నాడు ఆయన మాటలకు వందల సార్లు అరెస్ట్ కావాలి మరి అయిందా చేస్తారా